ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. వారి హృదయాలలో నీ వాక్యాన్ని నింపుకొని వారి జీవితకాలం అంతయు వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని వారికి దయచేయమని ముందున్న సమయాన్ని చేతులకు అప్పగించుకుంటూ మా ప్రియుడు విమోచకుడు లోకరక్షకుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you.
Praise the Lord. హల్లెలూయా. ప్రార్థనలు నడిపించిన కుమారుడు అశోక్ వందనాలు. ఈ సమయంలో ప్రియులరా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మన మధ్యలో మునగపాడులో పరిచర్య చేస్తున్న దేవ సేవకుడు చంద్రపల్లి ఉన్నాడు. ఆయన మనకు దేవుని వాక్యాన్ని వినిపించగా మనమందరూ కూడా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడదాం. Praise the Lord. Hallelujah.
వాళ్ళందరూ వందనాలు చెప్పాలి. రెండు చేతులు ఉన్న వాళ్ళందరూ వందనాలు చెప్పండి. రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి సంవత్సరం వెంబడి సంవత్సరమును మనకు దయాకిరీటముగా ప్రభు దయచేస్తూ ఉన్నాడు. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Praise the Lord.
కొంచెం వాల్యూమ్ పెంచయ్యా. ప్రేమించి ప్రియా దేవుని బిడ్డలారా, యొక్క మన సహవాసములో ప్రతి సంవత్సరము రాయవరంలో కానివ్వండి, ఎస్టేట్లో కానివ్వండి, మునగపాడులో కానివ్వండి, కొంచెం సర్దుకున్న ముందు సర్దుకోండి. చైర్స్ కొద్దిగా వెనక్కి వేసుకోండి, అక్కోళ్ళు కూర్చోడానికి. చైర్స్ రెండు లైన్లు వెనక్కి వేసుకోండి. చైర్లు
కొంచెం లేని వాళ్ళు కొంచెం స్థలం ఇవ్వండి.
ఎవరు ఇంకా అటు ఇటు తిరగొద్దు, వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు.
రండి పాస్టర్. దేవుడు మనల్ని ప్రేమించి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో గడపడం అనేది మనకు మన కుటుంబాలకు ఆశీర్వాదకరం. కాబట్టి దేవుడు గత సంవత్సరం అంతా తన రెక్కల నీడన మనందరినీ దాచాడు. ఏ తెగులు మన గుడారాలు సమీపించకుండా ప్రభు మనను ఎంతగానో ఆదరించి నడిపించిన దేవుడు. ఈ యొక్క నూతన సంవత్సరము ఎండ కూడా ఏం లేదు, టెంట్ ఆడదనుకుంది కానీ కూర్చోండి, కూర్చోండి, అటు ఇటు తిరగొద్దు కొద్ది నిమిషాలు. ఇది చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనది. ప్రియా దేవుని బిడ్డలారా, గొప్ప కార్యక్రమం, బలముతో కూడినది, దీవులతో కూడినది. ప్రియా దేవుని బిడ్డలారా, కాబట్టి మనము చాలా ఆశతో దేవుని సన్నిధికి వచ్చాం. అదే సంతృప్తి నుండి ఇక్కడ నుండి మనం అందరము తిరిగి వెళ్ళుదుము గాక. మంచిది. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం చదువుకుందాం. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేను ఇలాగునే చేయుదును గనుక ఆ ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
Praise the Lord.
చాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనములు స్తోత్రములు దేవా. ఇదిగో నాయనా, ఈ మధ్యాహ్న కాల సమయములో నీ సన్నిధిలో మేమందరము నాయనా కూడి నీ నామమును తండ్రి ఘనపరుస్తూ ఉన్నాం. నీ మాటలు వినాలని, నీ వాక్యము చేత మేమందరము దీవించబడాలని, నీ వాక్యము చేత మేమందరము నైనా బలపరచబడాలని వచ్చి ఉండగా నాయన మీ సేవకులను మరుగు చేసి మీరే మీ సేవకుల ద్వారాగా మాట్లాడి మీ నామమునకు మహిమ తెచ్చుకుందురని అయా సమస్తమును మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుడు ఈ ఉదయకాల సమయంలో అంటున్నాడు, జాగ్రత్తగా వినాలి. ప్రియా దేవుని బిడ్డారా, ఇశ్రాయేలారా, మీ సిద్ధపడుడి. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియా దేవుని బిడ్డారా, దేవుని పిల్లలంట దేవుని సన్నిధిలో కనబడటానికి సిద్ధపడి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. దైవజనులు చెప్పారు, ఫలానా రోజున ఉపవాస ప్రార్థన ఉంటుంది, ఫలానా ఇదిగో ఆ ప్రభు బల్లా ఉంటుంది, మీరందరూ కూడా ఏం కలిగి దేవుని మందిరానికి రమ్మంటాడు. సిద్ధపడి సిద్ధపడి రమ్మని దైవజనులు చెప్తారు. అయితే మనము ప్రియా దేవుని బిడ్డరా సిద్ధపడి వస్తున్నామా లేదా?